ఇది చాలా దుర్మార్గం. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో బహిర్ముఖి వెళ్ళిన సుచరిత అనే ఇరవై ఒక్క సంవత్సరాల యువతి బహిర్ముఖికి వెళ్తే అక్కడ మద్యం తాగుతూ గంజాయి మత్తులో ఉన్న ముగ్గురు యువకులు ఆ బాలికని మానభంగం చేసి రాళ్లతో కొట్టి, మానాల మీద రాళ్లతో కొట్టి ఆ పిల్లని చంపేయడం జరిగింది. వాళ్ళు ఇది కొత్త ఏం కాదు, రెండు వేల ఇరవై మూడు అంటే పోయిన సంవత్సరమే క్రైమ్ నంబర్ డెబ్బై తొమ్మిది బై రెండు వేల ఇరవై మూడు, క్రైమ్ నంబర్ ఎనభై ఎనిమిది బై రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు ఏమన్నట్టు ముద్దాయిలు. అంతేకాదు వాళ్ళ మీద ఛార్జ్ షీట్ కూడా ఉంది, రౌడీ షీట్ కూడా ఉంది. వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చి ఇది రెండోసారి చేశారు. ఇది వాళ్ళకి అలవాటుగా మారింది. వీళ్ళు ఏముంది ఒక మూడు నెలల్లో బెయిల్ వేసుకొచ్చి మళ్ళీ చేస్తారు. ఇంతేకాదు ఇదే గర్ల్స్ హై స్కూల్లో రెండు వేల పదకొండు పన్నెండులో కూడా ఒక అమ్మాయిని అక్కడే మానభంగం చేసి చంపేసి అక్కడ ఇసుకలో బాధ పెట్టారు. ఈపురుపాలెం గంజాయి గడ్డాకి ఇదిగా అవుతుంది, సారాయి అమ్ముతున్నారు, పిల్లకాయల భవిష్యత్తు ఏం కావాలి? ఇలాంటి సంఘటనలు జరుగుతుంది. ప్రభుత్వం ఏదో తూతు మంత్రంగా పది లక్షల డబ్బులు ఇచ్చాం అంటే కాదు, వాళ్ళు పోలీసులు అయితే ముప్పై ఆరు గంటలు ఛేదించారు. ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేస్తున్నాం. అయితే ఆ బా ఎవరైతే ఉన్నారో నిందితుల్ని కఠినంగా శిక్షించాలి, వాళ్ళని ఉరి తీయాలి కంపల్సరీ. ఇది మా కోరిక. అంతేకాదు ఆ చుట్టుపక్కల ఎలాంటి గంజా అమ్మకూడదు, సారాయి కాకూడదు. మా పిల్లకాయల భవిష్యత్తులు, మా పిల్లకాయలు చదువుకున్న మహిళలకి పిల్లలకి రక్షణ కల్పించాలని, ఆ కుటుంబంలో ఆ బాధితుల కుటుంబానికి కోటి రూపాయల డబ్బులు ఇవ్వాలని, ఆ కుటుంబంలో నష్టపరిహారంగా మళ్ళీ కోటి రూపాయలతో పాటు ఒక గవర్నమెంట్ జాబ్ కూడా ఇవ్వాలని ఈ బహిర్ముఖంగా కోరుతున్నాము. అది ఇచ్చేదాకా రాష్ట్ర రోగాలు జాతీయ స్థాయి దండాలని చేస్తానికి సిద్ధమని చెబుతున్నాం.